Welcome to sama6 TV news. Bhadradri Kothagudem జిల్లా బూర్గంపహాడ్ మండల పరిధిలోని సారపాక గ్రామ పంచాయతీ పరిధిలోని గాంధీనగర్లో నిర్వహించే వారాంతపు సంత గత కొన్ని వారాలుగా సారపాక R&B రోడ్డుకి ఇరువైపులా దుకాణాలు పెట్టి రోడ్డుపై వాహనాలను అంతరాయం కలిగే విధంగా మారింది. ఈ సమీపంలో పదుల సంఖ్యలో రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. గతంలో ఇదే గాంధీనగర్లో లోపలికి ఉండే ఈ సంత ప్రదేశంలో పలు అక్రమ కట్టడాలు కట్టడం వల్ల ఈ సంత రోడ్డు పక్కకు చేరుతోందని గుసగుసలు వెల్లువెత్తుతున్నాయి. ఈ అక్రమ కట్టడాల వల్ల సారపాక వారపు సంతకు స్థలాలు లేక గత వారం సుమారు కన్నయ్య హోటల్ వరకు ఈ సంత దుకాణాలు వెళ్లాయి. దీనివల్ల ప్రజల ప్రాణాలకు పొంచి ఉన్న ప్రమాదం. సంత నిర్వాహకులు నిర్లక్ష్యం వీడి ఇప్పటికైనా సంత R&B road పక్కకు రాకుండా జాగ్రత్తలు పాటిస్తే మంచిదని పలువురు భావిస్తున్నారు. ఇంతకీ సంత రోడ్డుపై అక్రమ కట్టడాలకు ఎవరు పర్మిషన్ ఇస్తున్నారు, పర్మిషన్ ఉందా లేదా అంటూ ప్రశ్నల వర్షం కురుస్తోంది. జర గ్రామ పంచాయతీ అధికారులు సైతం ఈ సంత రోడ్డుపైకి రాకుండా సంత నిర్వాహకులను హెచ్చరించాలని ప్రజలు కోరుకుంటున్నారు.